ఉంది అని సీత చెప్తూ ఉంటే, ఈ సంతోష సమయంలో నాకేం లేదా సీత అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకు లేదు మామ అని సీత ఇక చెప్పి మెల్లగా రామ్ దగ్గరికి వెళ్ళి రామ్ని ఒక్కసారిగా గట్టిగా గిచ్చేస్తుంది. అబ్బా, నేను అడిగింది ఏంటి, నువ్వు ఇస్తుంది ఏంటి సీత, ఏం చేస్తున్నావు అని రామ్ అడుగుతూ ఉంటాడు. నాకేం లేదా అన్నావు కదా, నా దగ్గర ఉంది నీకు ఇచ్చాను అని సీత అంటుంది. ఉంటే నన్ను గిచ్చుతావా, నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి సీత పారిపోతూ ఉంటే రామ్ సీతను గట్టిగా పట్టుకుని ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ సీతను ముద్దు ముద్దు పెట్టబోతూ ఉంటే, మామ మీ పిన్ని వచ్చింది అని చెప్తుంది. వదిలేస్తుంది, వదిలేస్తాడు. ఇక మా పిన్ని ఎక్కడ అని రామ్ అడుగుతూ టెన్షన్ పడుతుంటాడు. సీతను వదిలేస్తాడు కదా. ఇక సీత పరిగెత్తుకుంటే పారిపోతుంది. సీత నీ సంగతి చెప్తా ఉండు అని చెప్పి రామ్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంకా మహాలక్ష్మి ఒంటరిగా కూర్చొని అతను వచ్చి షాప్ మహాలక్ష్మి మేడం సీజ్ చేయమని చెప్పారు అని చెప్పడం, రామ్ మళ్ళీ షాప్ ఓపెన్ చేయమని చెప్పడం, షాప్కి మహాలక్ష్మి అత్తయ్య పేరు తీసేసి సుమతి అత్తమ్మ అని షాప్ పెడతా అనటం, ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన వచ్చి, ఏంటి మహా ఇలా జరిగింది అని ఫ్లెక్సీ పెట్టినందుకు రామ్ సీతను తిడతాడేమో అనుకుంటే ఇక్కడ బావగారి దగ్గర కూడా అక్షంతలు పడ్డాయని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అదే నేను కూడా ఆలోచిస్తున్నాను, సుమతిని ఇంటి నుంచి బయటికి పంపించాలనుకుంటే అంతా రివర్స్లో జరుగుతుంది. బోనస్గా రామ్ కూడా బోనస్గా రామ్ కూడా సీతకు సపోర్ట్ చేస్తున్నాడు, జనం నన్ను తప్పుపడుతున్నారు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ నీ టైం బ్యాడ్ అనుకోవాలో, నీ ఐడియాలు సరిగా లేదనుకోవాలో అర్థం కావటం లేదు మహా అని అర్చన చెప్తుంది. పోనీ ఆ కుర్చీలో కూర్చొని నన్ను ఏదైనా ఐడియా ఇవ్వమంటావా అని అర్చన అడుగుతుంది. దాంతో మహాలక్ష్మి కోపంగా అర్చన వైపు చూస్తూ ఉంటుంది. ఇక అర్చన వైపు చూస్తుంటే ఇక అప్పుడు అర్చనను మహాలక్ష్మి చీపురుతో కొట్టిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడు ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మంచి ఐడియా ఇస్తాను మహా అని అర్చన చెప్తూ ఉంటుంది. నా చేతిలో దెబ్బలు తినాలనుకుంటున్నావా, నువ్వు ఐడియా ఇవ్వకపోయినా పర్వాలేదు, నేను నిన్ను కొడతాను, కావాలంటే చెప్పు అని అర్చన అర్చన అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. వద్దులే మహా, ఇప్పుడు ఆ బంపర్ ఆఫర్లు నాకెందుకు, మరి ఇప్పుడు నువ్వు ఏం చేద్దామనుకుంటున్నావు అని అర్చన మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఈసారి చిన్న చిత్తగా ప్లాన్లు చేయ వేయను, బ్రహ్మాస్త్రం లాంటి ప్లాన్ వేయాలి అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ప్రతిసారి బ్రహ్మాస్త్రం లాంటి ప్లానే వేస్తున్నావు, కానీ అది దీపావళి టపాసులా తుస్సు అంటుంది అని అర్చన అంటుంది. ఈసారి అలా జరగదు, ప్రతిసారి అలా జరిగితే నేను మాయమవ్వాల్సి ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నావు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి నవ్వుతూ ఉంటుంది. ఏంటి మహా అలా చూస్తున్నావు, అలా నవ్వుతున్నావు అని అర్చన అడుగుతూ ఉంటే, వచ్చింది బ్రహ్మాస్త్రం లాంటి ఐడియా వచ్చింది అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటా ప్లాన్, బ్ర మహాబ్రహ్మాస్త్రం అలాంటి ప్లాన్కు భయమేస్తుందా చెప్పు మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. నువ్వు భయపడే అంత బ్రహ్మాస్త్రమైన ప్లానే వచ్చింది అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఈ దెబ్బతో ఆ సుమతి కోలుకోలేకుండా పోతుంది. ఈ ఇంటి నుంచి ఈ ఇంటి నుంచి పారిపోతుంది, ఏకంగా జైలుకే పారిపోతుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటో ఆ ప్లాన్ చెప్పు మహాలక్ష్మి అని అర్చన అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు కాదు, ఆ ప్లాన్ని ఎలా అమలు చేయాలో ఆలోచించిన తర్వాత చెప్తాను. ఈ కథలో సుమతికి సుమతికి క్లైమాక్స్, సీతకు లైఫ్ టైం షాక్. వెంటనే మనం ఒక పని చేయాలి, పదా చెప్తాను అని మహాలక్ష్మి ఇక అర్చన అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు సుమతి హాల్లోకి వస్తూ ఉంటుంది. అదే టైంకి ఇక రామ్ సీత ఫోటో హాల్లో ఉంటుంది కదా, ఆ ఫోటోలో ఇక పడిపోతూ ఉంటే సుమతి పరిగెత్తుకుంటూ వచ్చి ఫోటోని పట్టుకుంటుంది. దాంతో ఫోటోకి ఉన్న మేకు తగిలి సుమతికి రక్తం వస్తూ ఉంటుంది. ఇదంతా సీత చూస్తుంది. ఏంటత్తమ్మా ఏమైంది అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సీత అని సుమతి చెప్తూ ఉంటుంది. కాదు అత్తమ్మ, నీ చేయి చూపించు అని సీత అంటూ ఉంటుంది. సుమతి చేయి చూపించగానే సుమతి చేతికి రక్తం వస్తూ ఉంటుంది. ఏంటత్తమ్మ ఎందుకు ఇలా చేశారు అని సీత అడుగుతూ ఉంటుంది. మీ ఫోటో కింద పడిపోతుంటే సడన్గా వచ్చి పట్టుకున్నాను సీత, మేకు తగిలింది అని ఇక చెప్తూ ఉంటుంది సుమతి. ఫోటో పడిపోతే ఏమవుతుంది అత్తమ్మ, ఉండండి మీ చేతికి కట్టు కడతాను అని సీత వెళ్ళి ఆయింట్మెంట్ తీసుకొచ్చి సుమతి చేతికి రాసి కట్టు కడుతూ ఉంటుంది. ఇక ఫోటో పడిపోతే ఏమైందత్తమ్మ, ఇంకొక ఫోటో చేయించుకోవచ్చు కదా అని సీత చెప్తూ ఉంటుంది. నువ్వు రామ్ కలిసి ఉన్న ఫోటో పడిపోవడం మంచిది కాదు సీత, అందుకే అలా పరిగెత్తుకుంటూ వచ్చాను అని సుమతి చెప్తూ ఉంటుంది. నా భయం మీకు పట్టుకుంది అత్తమ్మ, వ్రతంలో పెట్టిన చీర కాలిపోయిందని నేను కంగారు పడ్డట్టు మీరు కూడా కంగారు పడుతున్నారని సీత అంటుంది. అది కాదు సీత, రామ్కి నీకు సంబంధించిన దేన్నైనా సరే అపురూపంగా చూసుకోవాలి అని సుమతి అంటుంది. మేమిద్దరం కలకాలం అపురూపంగా అపురూపంగా ఉండటం కోసమే కదా అత్తమ్మ దీపాలు పెట్టింది అని సీత అంటూ ఉంటుంది. ఆ దీపాలు ఆ దీపాలు తెల్లవారే వరకు వెలుగుతూనే ఉన్నాయి. ఆ దీపాలు వెలుగుతున్న దాన్ని బట్టి మా బంధం కూడా ఎంత గొప్పగా ఉంటుందో మీకే అర్థమైంది కదా, మీరు మా విషయంలో కంగారు పడకండి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. అప్పుడు సుమతి దీపాలు ఆరిపోవడం, తిరిగి సుమతి దీపాన్ని వెలిగించడం ఇదంతా కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అత్తమ్మ ఏం ఆలోచిస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. చేయి నొప్పిగా ఉందా, హాస్పిటల్కి వెళ్ళి ఇంజెక్షన్ చేయించుకుందామా అని అడుగుతూ ఉంటుంది. నీ ఓదార్పే నా నొప్పిని తగ్గించింది సీత, ఏం అవసరం లేదు అని సుమతి చెప్తూ ఉంటుంది. నేనే ఓదార్చాను అత్తమ్మ, మీరు ఈ మధ్య మా పైన ఎక్కువ కేరింగ్ చూపిస్తున్నారు, కాస్త మీ గురించి మీరు ఆలోచించుకోండి అత్తమ్మ అని సీత చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సుమతి ఆలోచిస్తూ ఉంటుంది. మొన్నేమో చీర కాలిపోయింది, నిన్న దీపం మారిపోయింది, ఇప్పుడు ఫోటో కింద పడిపోయింది, ఏదో జరగబోతుంది, ఏం జరగబోతుందో ముందు ముందని నాకు చాలా భయంగా ఉంది, మిమ్మల్ని ఎప్పుడు కూడా ఎలా కాపాడుకుంటూ ఉంటాను సీత అని సు సుమతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుమతి ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అటుగా వెళ్తున్న మహాలక్ష్మి సుమతిని చూసి, ఏంటి విద్యాదేవి అంతలా ఆలోచిస్తున్నావు, నీ శిష్యురాలు సీతకి ఇంకెలా సపోర్ట్ చేయాలని చూస్తున్నావా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేను సుమతినని సీత నా మేనకోడలని నీకు తెలుసు మహాలక్ష్మి అని ఇక సుమతి చెప్తూ ఉంటుంది. తెలిసినా ఏం ఉపయోగం, ఇంట్లో ఎవరికి చెప్పినా కూడా ఎవ్వరూ నమ్మరు, నువ్వే సుమతివని సీత కూడా నిరూపించకుండా రామ్ చేత సీత నోటికి తాళం వేయించాను అని మహాలక్ష్మి అంటుంది. నిజం నిప్పు లాంటిది మహాలక్ష్మి, తప్పకుండా ఏదో ఒక రోజు తెలుస్తుంది అని సుమతి చెప్తూ ఉంటుంది. నా భయం కూడా అదే, నీ గురించి అందరికీ ఎక్కడ తెలిసిపోతుందని చెప్పి నేను ఇంట్లో నుంచి పంపించేయాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నాను, కానీ సీత వల్ల తప్పించుకుంటున్నావు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. నేనెవరో తెలిసిపోతానని చెప్పి నీలో భయం మొదలైందన్నమాట. అంటే నీ పతనం నీ పతనం మొదలైంది మహాలక్ష్మి అని సుమతి అంటుంది. ఇంకా మహాలక్ష్మి పకపక నవ్వి, నేను పడిపోనని నీకు బాగా తెలుసు. ఆ పరిస్థితి వస్తే కనుక వాళ్ళ ప్రాణాలు తీయటానికి కూడా నేను వెనకాడను అని తెలుసు అని మహాలక్ష్మి అంటుంది. ఇంకెంతమంది ప్రాణాలు తీస్తావు అని సుమతి అడుగుతూ ఉంటుంది. మహాలక్ష్మి ఎంతమందిని చంపుతావు అని సుమతి అంటుంది. ఎంతమంది ప్రాణాలు కాదు, నా శత్రువులు నువ్వు సీత మాత్రమే. నిన్ను ఆల్రెడీ చంపేశాను, నువ్వు బ్రతుకున్న శవానివి. ఇక ఫైనల్గా సీతను కూడా చంపేశాను అనుకో, నీకు ఉనికి అనేది లేకుండా పోతుంది అని మహాలక్ష్మి అంటుంది. అప్పుడే అర్చన వచ్చి మహాలక్ష్మికి సైగ చేస్తూ ఉంటుంది. మహాలక్ష్మి చెప్పిన విధంగా అర్చన చాటుగా ఉండి వీడియో తీసిస్తూ ఉంటుంది. సీత జోలికి వెళ్ళొద్దు మహాలక్ష్మి, వెళ్ళావు అనుకో ఊరుకోను, నా గురించి నీకు బాగా తెలుసు, నేనేం చేస్తానో కూడా నీకు తెలుసు అని సుమతి అంటుంది. వెటకారంగా ఉంటుంది అని సుమతి అంటంతో, వెటకారం కాదు విద్యాదేవి, నీ గురించి నాకేం తెలుసు చెప్పు, నువ్వు సుమతివని చంపిన హంతకురాలు అని తెలుసు, డ్యాన్స్ టీచర్గా తెలుసు అంతే కదా అని మహా అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. సీత జోలికి వెళ్తే ఊరుకోను మహాలక్ష్మి, ప్రాణాలు తీస్తానని చెప్పి సుమతి అంటుంది. సీతపై నీకెందుకంత ప్రేమ, సీత నీ ప్లాన్లో పార్టరా అనే అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సీత నీతో పాటు కలిసి ఉంటే సీతకు కూడా శిక్ష పడుతుందని మహాలక్ష్మి అంటుంది. సీతను శిక్షించడానికి నువ్వెవరు, సీత సీత మీద చిన్న ఘాటు పడ్డా నేను చంపేస్తాను అని చెప్తూ ఉంటుంది. ఏంటి బెదిరిస్తున్నావా అని మహాలక్ష్మి అంటుంది. ఆల్రెడీ నీ గురించి ఒకసారి జైలుకు వెళ్ళి వచ్చాను, మరొకసారి జైలుకు వెళ్ళటానికి కూడా వెనకాడను. నువ్వు తెగిస్తే నేను ఏం చేయడానికైనా వెనకాడను, మైండ్ it అని సుమతి మహాలక్ష్మికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తర్వాత అర్చన మహాలక్ష్మి ఈ వీడియో స్కెచ్తో నేను సుమతిని ఇక సీతని అల్లాడించేస్తాను అని మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీతో ఉంటున్నానని కానీ నీ ఆలోచనలు ఐడియాలు నాకు కొంచెం కూడా నాకు కొంచెం కూడా అర్థం కావటం లేదు మహా అని అర్చన చెప్తుంది. ఆ వీడియోను అడ్డం పెట్టుకొని ఈసారి ఈసారి చేయబోయే స్కెచ్తో సుమతిని సీతని అల్లాడించేస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక సీతను సీత తన కస్టమర్స్ అందరికీ ఫోన్ చేసి రేపటి నుంచి చీరలు షాప్లోనే అమ్ముతాను, వ్యాన్లో అమ్మట్లేదు, అందరూ కూడా షాప్కి వచ్చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. చాలామంది కస్టమర్స్కి ఫోన్ చేశాను, ఇంకా చాలామందికి తెలియాలి అని సీత తనలో తానే మాట్లాడుకుంటూ ఉంటే రామ్ దూరం నుంచి సీతను చూసి సీతను ఈరోజు ఆట పట్టించాలి అని చెప్పి తన ఫోన్లో ఉన్న సిమ్ని మార్చి వేరే కొత్త సిమ్ నుంచి సీతకు ఫోన్ చేస్తాడు. హలో సీత గారండి, మీరు రేపటి నుంచి చీరలు షాప్లోనే అమ్ముతారండి అని రామ్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. అవునండి, మీకు ఎవరు చెప్పారు అని సీత అడుగుతూ ఉంటుంది. నా ఫ్రెండు సరళ చెప్పిందండి అని రామ్ చెప్తూ ఉంటాడు. రేపు మీతో పాటు షాప్కి రామ్ గారు కూడా వస్తారా అండి అని రామ్ అడుగుతూ ఉంటాడు. మీకెందుకు రామ్ గారు వస్తే లేక రాకపోతే అని సీత అంటుంది. నేను షాప్కి ఎన్నిసార్లు వచ్చినా కూడా రామ్ గారు ఉండేవాళ్ళు అండి. అప్పట్లో నేను రామ్ గారిని చాలా ఎక్కువగా ప్రేమించాను, రామ్ గారి కోసమే నేను షాప్కి వస్తున్నాను అని రామ్ గొంతు మార్చి సీతతో చెప్తూ ఉంటాడు. ఇదంతా దూరం నుంచి సుమతి వింటూ ఉంటుంది. ఇక రామ్ గురించి సీతతో అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటే సీత కోపం వచ్చి ఎవరే నువ్వు, నా మొగుడు గురించి అలా మాట్లాడుతున్నావు అని సీత అంటూ ఉంటుంది. మీ అదృష్టం బాగుండి రామ్ గారిని మీరు పెళ్లి చేసుకున్నారు, రామ్ గారిని నాకు ఇచ్చేసేయండి, నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను అని రామ్ గొంతు మార్చి మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే సుమతి వచ్చి సీత సీత రామే నీతో ఫోన్లో గొంతు మార్చి మాట్లాడుతున్నాడు అని సైగ చేసి చెప్తూ ఉంటుంది. ఓహో మామ నీ సంగతి చెప్తా ఉండు అని సీత మనసులో అనుకుని, అవునండి మా ఆయనను అమ్మేస్తాను తీసుకో అని సీత చెప్తుంది. ఎంత కమ్ముతారు, కోటి రూపాయలు ఇవ్వనా అని రామ్ గొంతు మార్చి అంటూ ఉంటే కోటి సరిపోదు అని సీత చెప్తుంది. రెండు కోట్లు ఇవ్వమంటారా అని రామ్ గొంతు మార్చి అడుగుతూ ఉంటాడు. నేను నీ వెనకే ఉన్నాను అని చెప్పి సీత చెప్పడంతో రామ్ వెనక్కి తిరిగి చూసి సీత అని అంటూ ఉంటే, మామ నన్నే ఆట పట్టిస్తావా అని నీ సంగతి చెప్తా ఉండు, ఈరోజు నీకు దెబ్బలు పడాల్సిందే అని కర్ర తీసుకుని రామ్ చుట్టూ పరిగెడుతూ ఉంటుంది. ఇదంతా చూసి సుమతి అయితే చాలా సంతోషపడుతూ ఉంటుంది. రామ్ సీత చాలా చూడ చక్కనైన జంట, ఈ జంట నాది నాదిష్టే తగిలేలా ఉంది ఈ జంటకి, దేవుడా వాళ్ళిద్దరిని విడిపోకుండా చూ నువ్వే చూడయ్యా అని సుమతి దేవుడికి నమస్కారం చేసుకుని తులసి కోట దగ్గర పెట్టిన దీపం ఆరిపోవడం, అలాగే ఫోటో కింద పడిపోవడం, ఇదంతా కూడా ఇదంతా కూడా గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అప్పుడే సీఏ త్రిలోకి వచ్చి ఏంటి మేడం కలవాలన్నారు అని అడుగుతూ ఉంటాడు. సుమతిని పర్మనెంట్గా ఇంటి నుంచి బయటకు పంపించడం కోసం నేను ఒక ప్లాన్ చేశాను అని మహాలక్ష్మి అంటూ అంటూ ఉంటుంది. సదా మీ సేవలో సుమతిని ఎప్పుడైనా ఏదైనా తప్పుడు కేసులో ఇరికించి స్టేషన్లో వేయమంటారా అని చెప్పి సీఐ త్రిలోక్ అంటూ ఉంటాడు. తప్పుడు కేసులో కాదు, నేను ప్లాన్ ప్రకారం చెప్పిన కేసులోనే అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది.